ఇచ్చే కేసెస్ కూడా చాలా బుక్ చేయాల్సి వస్తుంది. అంటే ఆ బియ్యం అంతా కూడా వేరే దగ్గర తరలిస్తూ ఉన్నారనేసి, దాన్ని రీసైకిల్ చేస్తూ ఉన్నారనేసి, దాన్ని ఇతర అవసరాలకు అంతా కూడా ఉపయోగిస్తూ ఉన్నారనేసి కూడా చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. కౌడిపల్లి, కుల్చారం, శిల్పించడం ఇవన్నీ కూడా చేసుకొని ఈరోజు మనము వెల్దుర్తి మండలంలో కూడా మనం ఈరోజు మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాం. మరి దీంట్లో మనం చూసినట్టయితే సో ఇప్పుడు ఈ రేషన్ కార్డుల ఇవ్వడమే కాకుండా సో ఇంతకుముందు ఎవరైతే మీ సేవలు అప్లై చేసుకున్నారో సో ఆ మీ సేవలు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా మనము ఎంక్వైరీ చేసి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నదో వాళ్ళందరికీ కూడా ఈ ఫేజ్లో మనం రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. మనము కొత్త రేషన్ కార్డ్స్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సో మొత్తం మెంబర్ అడిషన్స్ అంటే కొత్తగా ఎవరైనా పెళ్లి చేసుకొని వచ్చినట్టయితే మరి వాళ్ళని ఆ కార్డులో ఇంక్లూడ్ చేయడం, అదేవిధంగా కొత్తగా పిల్లలు పుట్టినట్టు ఎవరైనా అయితే మరి వాళ్ళని ఆ కార్డులలో ఇంక్లూడ్ చేయడం. సో ఈ విధంగా ఆ కుటుంబంలో ఉన్న ఆ కార్డులలో ఇంక్లూషన్స్ సో అవి మనం చూసుకున్నట్టయితే మెంబర్ అడిషన్స్ కూడా సుమారుగా 34,000 మందికి కూడా మెంబర్ అడిషన్స్ చేయడం జరిగింది. మరి ఈ 34,000 కొత్తగా వచ్చిన 9,964 కార్డులు ఇవన్నీ కలుపుకుంటే సుమారుగా 45,000 కార్డులు, 45,000 కుటుంబాలకు మనం లబ్ధి చేకూర్చే విధంగా ఈ కొత్త రేషన్ కార్డులు ప్లస్ మెంబర్ అడిషన్స్ అనేవి చేయడం జరుగుతూ ఉంది. ఇవ్వలేదు, మనం అది ఎప్పుడు ఇస్తారని కూడా చాలా మంది అడుగుతూ ఉండే. మరి వాళ్ళందరికీ కూడా శాశ్వతంగా మనం పరిష్కారం చూపించే దిశగా ఈ రేషన్ కార్డ్స్ ఇస్తూ ఉన్నాం. కాబట్టి కంపల్సరీగా కలెక్టర్ ప్రతి జిల్లా కూడా ప్రతి మండలంకి కూడా హాజరయ్యేసి సో ప్రభుత్వ పథకాలు అన్నిటి వాటి గురించి కూడా ఆ ప్రజలకు అందరికీ కూడా వివరించి చెప్పాలా, ప్రభుత్వ పథకాలు ఏ విధంగా మనం ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాం, ఏ విధంగా ప్రజల వద్ద తీసుకెళ్తా ఉన్నాం, ఏ విధంగా అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం ఏ విధంగా కృషి చేస్తుందని కూడా అందరికి చెప్పాలని కూడా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు అందరు కలెక్టర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
రేషన్ కార్డు లేకపోతే మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకం కూడా రాదు. మన కుటుంబంగా ఒకరు ఉందా అంటే అందరం కలిసి ఉన్నాము అంటే ఆ కుటుంబం గుర్తింపు ఉండాలంటే రేషన్ కార్డు కంపల్సరీ. ఎందుకంటే మనం అందరం కూడా ఒక ఫోటో దిగుతాం, ఆ ఫోటోకి సంబంధించి మనం ఎక్కడ పోయినా కూడా మనకు ఒక ఐడెంటిటీ అనేది మరి యొక్క రేషన్ కార్డు ద్వారా వస్తుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.
ఇది నిరంతరమైన ప్రక్రియ, ఒక రోజు ముగిసేటువంటి ప్రక్రియ కాదు. ఎందుకంటే ఈరోజు మామూలు కుటుంబంలో ఉండొచ్చు, రేపు పెళ్లి కావచ్చు, ఎల్లుండి ఆయన వేరుగా ఉండొచ్చు, ఆయన సపరేట్ రేషన్ కార్డు కావాలని అనుకోవచ్చు. ఒక రోజుతో ముగిసేటువంటి ప్రక్రియ కాదు కాబట్టి ఎప్పుడు కూడా చౌదరిపేట లక్ష్మి, చౌదరిపేట లక్ష్మి, చింతల సబిత, చింతల సబిత,
ఇన్ని రోజులు రేషన్ కార్డు లేకుండా
భానోత్ మంగ్లీ, భానోత్ మంగ్లీ.
పిల్లల దగ్గర నుంచి అప్డేట్ అయినావా?